అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. నేను ఎన్నో మాటలు చెప్తూనే ఉన్నా, ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడని, అదే అయితాంది. ఇక తెలంగాణలో ఇప్పటికే పబ్లిక్ పథకాల అమలు లేదు, కాంట్రాక్టర్లకు బిల్లులు రావు, పిల్లగాళ్ళ చదువులకు నిధులు లేవు, రుణమాఫీకి పైసలు లేవు, రైతు భరోసాకి భరోసా లేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళ బండ్లల్లా డీజిల్ పెట్రోల్ పోయించనీకి కూడా సర్కార్ తన పైసలు లేవు. అట్లున్నది ప్రజాపాలనల పోలీసోళ్ళ పరిస్థితి. పేరు గొప్ప ఊరు దిబ్బ గిదేనేమో, పోలీసోళ్ళ బండ్లకే డీజిల్ పెట్రోల్ ఓపించుకోనికే పైసలు లేవట. peddapalli జిల్లా గోదావరి ఖనిలనైతే మా బకాయి పైసలు ఇచ్చేదాకా పోలీసోళ్ళ బండ్లకు డీజిల్ పెట్రోల్ పోసేది లేదని బంకుల ఓనర్లు సంఘమోళ్ళు ఏకంగా తీర్మానమే చేసుకున్నారంటే పరిస్థితి ఎట్లుందో చూడుండ్రి. కాంగ్రెస్ సర్కార్ వచ్చిన కానుంచి ఈ తొమ్మిది నెలల్లో ఒక్కసారి కూడా పోయించుకున్న డీజిల్ పెట్రోల్కు పైసలు ఇయ్యలేదట. బిల్లులు ఏమైనాయి సార్లంటే వస్తాయి వస్తాయి అని చెప్పుకొని పోపించుకుంటుర్రట. ఇక మా బకాయి పైసలు మాకు ఇచ్చేదాకా ఉద్దర పోయమని తెగేసి చెప్పిండ్రు బంకోళ్ళు. దీంతో దిక్కులేక సొంత జేబుల పైసలు తీసి బండ్లల్ల పెట్రోల్ డీజిల్ కొట్టించుకునే పరిస్థితి వచ్చిందట కాకీలకు. ఒక రామగుండం కమిషనరేట్లనే ఎనిమిది నెలల సంధి రెండు కోట్ల రూపాయల పెట్రోల్ డీజిల్ బిల్లులు బాకీ ఉన్నదట. రామగుండం కమిషనరేట్లనే కాదు, చాలా కమిషనరేట్లలో గిదే కథ ఉన్నదట. పోలీసోళ్ళ పతార మీద నయానో భయానో బతిలాడి ఇన్నొద్దులు ఎల్లదీసిండ్రట. ఒక్కనాడు రెండొద్దులంటే ఏందో గాని ఎల్లకాలం ఎవరు భరిస్తారు? అందుకే బంకు ఓనర్ల సంఘమోళ్ళు బాజాబ్తా పోయామని చెప్పిండ్రు. ప్రజాపాలనల ఆఖరికి పోలీసోళ్ళ బండ్లకు కూడా ఇంధనం నింపేటందుకు ధనం లేని దౌర్భాగ్య పరిస్థితి వస్తుందని వాళ్ళు కూడా ఊహించి ఉండరు. పాడుండ్రిగా మూడు రంగుల జెండా వట్టి అని పాట వాడుకుంటా ఎక్కిరిస్తుండ్రు ఈ సంగతి ఎరికైన సోషల్ మీడియా నెటిజన్లు.